మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: ఉదయం నా నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను. కీర్తన గ్రంథం 59:16 వచనంలో ఈ మాట ఉంది. దేవ భక్తులైన కీర్తనాకారుడు ఉదయం నీ కృపను గురించి ఉత్సాహగానము చేస్తుంది. ఎప్పుడూ కూడా దేవుని గురించి ఉత్సాహగానం, కృప, ఆయన కృపను బట్టి మరొక నూతన దినం దయచేస్తున్నారు దేవుడు. రాత్రికాల సమయం మంచి నిద్ర దయచేసి ఉదయకాలం మరి మరొక దినం దయచేసిన, మరొక నూతన దినం దయచేసిన దేవునికి ఏం కృతజ్ఞత కలిగి ఉండాలి మనం. ఆయన కృప ఉంది కాబట్టి మరొక దినం. ఎంతో మంది బిడ్డలు మరి రాత్రి రాత్రి ఎంత మరణ బంధకాలకు వెళ్ళిపోతున్నారు. హార్ట్ అటాకులతో మంచి దినాల్లో అనేక మంది బిడ్డలు చనిపోయినా కానీ దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసి దాన్ని బట్టి ఉదయం నా నీ కృపను గురించి ఉత్సాహగానము చేసేదని నేను భక్తుడు అంటున్నాను. అలాగే మనం ఎప్పుడూ కూడా మరొక నూతన దినం సంతోషంగా thanks చెప్పాలి. ఇది ఎవరైనా మనకి ఏదైనా సహాయం చేసిన thanks చెప్తూ ఉంటాం, వందనాలు. అలాగే దేవుడికి మరొక నూతన దేవుడికి కృతజ్ఞత కలిగి ఉండాలి. అయ్యా, మరొక నూతన దినం దయచేసి ఈ దినం కూడా మేము చేసే పనంతట్లో మీరు మాకు తోడు ఉండండి కృతజ్ఞత చెప్పుకుని మనం పనులు ప్రారంభించినప్పుడు దేవుడు మనకు తోడుగుంటాడు, మన పనుల్లో ఆయన తోడుగుంటాడు. అందుకే ఆ వచనం మొదటి నుంచి నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్రం నాకు ఆశ్రయంగా ఉన్నావు, నీ బలమును గూర్చి కీర్తించేదను. ఆయన బలమును గూర్చి మనం కీర్తించుకుందాం. నీవు నాకు ఎత్తైన కోటగా, అంటే కోట ఎంత ఎత్తుగా ఉంటుంది, ఆయన మనకు అంత ఎత్తుగా ఉన్నాడు అనమాట. కాబట్టి నువ్వు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయం నువ్వే. ఆపదల్లో మనం ఎవరు మనుషుల ఆశ్రయం తీసుకో, దేవుని ఆశ్రయం తీసుకోవాలి మనం. ఎందుకంటే ఆయన ఎత్తైన కోట, ఆ కోటలో ఎవరు వెళ్ళలేరు. ఆయన మనం ఆశ్రయించాలి. ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడు, ఆయనకి ఏది అసాధ్యం లేదు, సమస్తము సాధ్యం. ఎందుకంటే సృష్టిని సృష్టికర్తకి ఏది అసాధ్యం ఉంటుంది, సమస్తము చేయగలడు ఆయనే. కాబట్టి నీవు నాకు ఎత్తైన కోటగాను, ఆపద్దినమున ఆపత్కాలం నమ్మదగిన సహాయకుడైన, ఆపత్కాలం నమ్మదగిన సహాయకుడైన. కాబట్టి ఆపద్దినము ఆయన దగ్గరికి వెళ్ళాలి. అంటే దేవుని మనం చూడ కీర్తన ఉంది, కొండల తట్టు కొందరు చూడు ఎక్కడ సహాయం, యెహోవా సహాయం. అంటే కొండల వైపు బండల వైపు చూసి కంట దేవుని వైపు చూడమంటున్నాడు కీర్తన గారు. దేవుని వైపు యెహోవా వల్ల సహాయం, ఎవరి వల్ల సహాయం దొరకదు. కాబట్టి మనం కూడా దినాన్న ఆపద్ దినాన్ని ఉన్నాయేమో, మరి ఉదయకాలం లేచిన వెంటనే ఆయన కృపను బట్టి నువ్వు స్తుతించాలి, మరి ఘనపరిచేలాగా ఉండాలి. మరి యెహోవా మనకు సహాయకుడు కాబట్టి ఆయనే మనకు ఎత్తైన కోట, ఆయన మన ఆశ్రయదుర్గం, ఆపత్కాలం నమ్మదగిన సహాయకుడు. ఆయన్ని బట్టి ఈ దినం ప్రార్థిద్దాం, ఈ వాగ్దానం ప్రార్థిద్దాం. ఆయన మన జీవితంలో అద్భుత కార్యాలు జరిగించిన గాక.
ప్రార్థన చేద్దాం. మీరు కూడా నాతో ప్రార్థన. జీవాధిపతి యేసు ప్రభు పరిశుద్ధుడా, కృప గలవాడ, కనికరం గల తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుని మరొక నూతన దినం దయచేసినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుని దినమంతా నీ రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడండి, దీవించండి. ఆశ్రయం ఏ దినం చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని దీవించండి. మా యజమానుల ద్వారా, తోటి పనివారి ద్వారా ఏ కీడు రాకుండా మా చుట్టూ మీ కంచి వేసి కాపుదల దాచి, యజమానులు నెలలా జీతాలు ఇచ్చే కృప దాచి, ఇచ్చిన జీతం వ్యర్థంగా పోకుండా మా కష్టార్జితం మేము తినేలాగా మీ కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా తండ్రి, ఏ కుటుంబంలో తాగుడు బంధకాలను విడిపించండి. తాగుడు బంధకాల నుంచి విడిపించండి. పేకాటను బంధకాలను విడిపించండి. అప్పులైన బంధకాల నుంచి విడిపించండి. కుటుంబ సమస్యలతో భార్యాభర్తల సమాధానం దయచండి. భార్యాభర్తల సమాధాన పరచమని అడుగుతున్నాను తండ్రి. కుటుంబంలో సంతోషం, సమాధానం, ఆర్థిక ఇబ్బందులను దూరపరచమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు చెల్లించుకున్నాం. మీరు సహాయం చేయండి. చదువుకున్న బిడ్డలు మంచి జ్ఞానం చదువుకున్న మంచి ఉద్యోగాలు దయచే ప్రభా. వివాహాల కోసం వివాహాలు జరిగేలా సహాయం చేయండి. గర్భాలను గర్భాలు తన గర్భాలు నార్మల్ వచ్చేలా సహాయం చేయండి ప్రభా. మీకు వందనాలు స్తోత్రాలు. అలాగే నూతన గృహాల కోసం నూతన గృహాలు కట్టుకున్న ప్రభు దయచేసి ఎవరైనా బలహీనంగా ఉన్న బిడ్డలుంటే ముట్టండి, స్వస్థపరచండి. నేను స్వస్థపరిచి యెహోవా నేను ప్రభు షుగర్, బీపీ, గ్యాస్ నొప్పులు, మోకాళ్ళ నడుము నొప్పులు, థైరాయిడ్స్తో బాధపడుతున్న విడుదల దయచండి ప్రభా, విడుదల దయచండి. ప్రతి బలం ముట్టండి, కార్యం చేసి కృప చూపించి దినమంతని రెక్కలు చండి, భద్రపరిచి కాచి కాపాడు. మిమ్మల్ని మహిమపరచుకొని మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకొని యేసు పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలు, వందనాలు. ప్రభు మిమ్మల్ని కుటుంబాలు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.